సమయం చాలా విలువైనది. నేలపైన ఒలికిన నీటిని ఎలా పాత్రలోకి తీయలేమో అదేవిధంగా వృధా చేసుకున్న సమయాన్ని ఒక్క క్షణం కూడా వెనక్కి తెచ్చుకోలేము. భగవంతుని ధ్యానించవలసిన సమయాన్ని వ్యర్థంగా ఇతరుల విషయాలపైన ఆసక్తి, కుతూహలం చూపడం, ఇతర వస్తువులపైన మనసును నిలపడం వలన సంస్కారాలు, వాసనలు బలపడి ఆత్మను తెలుసుకోలేక మోక్ష మార్గానికి దూరమై ఎన్నో రకాల జన్మలు ఎత్తవలసి వస్తుంది. అసలు భగవంతుని ఎందుకు ధ్యానించాలి, సేవించాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నో రకాల జన్మలు గడిచిన అనంతరం గడిచిన ఆయా జన్మలలో చేసుకున్న పుణ్యఫలం వలన ఉత్కృష్టమైన మానవ జన్మ లభించింది. అన్ని జీవరాశుల్లోకెల్లా మానవునికి మాత్రమే భగవంతుడు ఆలోచనా శక్తిని ప్రసాదించాడు కదా. ఎన్నో రకాల జన్మలు గడిచిన అనంతరం లభించిన ఆలోచనా శక్తిని కలిగి ఉన్న ఉత్కృష్టమైన మానవ జన్మను సార్థకం చేసుకోవాలి. మానవ జన్మను సార్థకం చేసుకుని తిరిగి జన్మకు రాకుండా మోక్షాన్ని పొందాలి అనుకుంటే భగవంతుని సన్నిధికి చేరే సులభతరమైన మార్గాన్ని అనుసరించాలి. అందుకు సులువైన మార్గాలు ముందు చెప్పుకున్న నవవిధ భక్తి మార్గాలు. మహర్షులు, మునులు, మహాభక్తులు, మహాత్ములు పరమాత్మని చేరుటకు ఈ మార్గములనే అనుసరించారు. సత్సాంగత్యం వల్లనే భగవంతునిపై భక్తిభావం కలుగుతుంది.